అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం చాలా రుచికరంగా ఆరోగ్యంగా ఉండే చిక్కుడుకాయ పులావ్ ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ చిక్కుడుకాయ పులావు లంచ్ బాక్సులకి చాలా best recipe. Office, school, travel lunch బాక్సులకి చాలా పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఈ హెల్దీ అండ్ టేస్టీ చిక్కుడుకాయ పులావ్ను ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఈ చిక్కుడుకాయ పులావ్ తయారు చేయటానికి చిక్కుడుకాయలు ఒలిచి క్లీన్ చేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు టమాటాను కూడా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని పొడవు చిలుకలుగా కట్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, పుదీనాని శుభ్రం చేసి కట్ చేసి ఉంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, యాలకులు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వీటిని వేపుకోవాలి. టూ త్రీ మినిట్స్లో చిక్కుడుకాయలు కొంచెం ఫ్రై అయిపోతాయి. అప్పుడు మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత మనము కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. చిక్కుడుకాయ, టమాటా కొంచెం మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు కారము, టూ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని, ఒక స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ ఈ ముక్కలకి పట్టాలి. టమాటా స్మూత్గా అయిన తర్వాత మనం ఇప్పుడు ఎసరు వేసుకుందామండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. నేను టూ కప్స్ రైస్ తీసుకున్నానండి, అందుకని ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనం వేసిన ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకుందాము. నేను నార్మల్ రైస్ని తీసుకున్నానండి, మీరు బాస్మతి రైస్ని తీసుకోవచ్చు. ఏ రైస్తో చేసినా కానీ ఈ చిక్కుడుకాయ పులావు చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా కడాయిలో చేస్తున్నానండి, కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత మనము ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, రైస్ ముప్పావు వంతు వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియంలోనికి మార్చుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము రైస్ని చూస్తే ఒక నైంటీ పర్సెంట్ వరకు రైస్ కుక్ అయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుందాము. టూ త్రీ మినిట్స్లో రైస్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారుగా రైస్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని మనము వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. చాలా తక్కువ పదార్థాలతో ఎక్కువ రుచితో తయారయ్యే ఈ చిక్కుడుకాయ వెజ్ పులావ్ని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ చిక్కుడుకాయ వెజ్ పులావ్ని మనము రైతాతో సర్వ్ చేసుకోవచ్చండి. మనం తక్కువ మసాలాలు ఉపయోగించాం కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కానీ దీన్ని ఇష్టంగా తింటారు. ఈ చిక్కుడుకాయ వెజ్ పులావ్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్లో ఇంకా ఎన్నో tasty and healthy lunch box recipes ఉన్నాయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఎన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దాము. మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్తో పాటు కర్రీస్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయి, తప్పక చూడండి. Thanks for watching my video.